ప్రైవేట్ దోపిడీ ఫీ *జులుం*రా బడి విద్య పేరుతో నిలువు దోపిడీ లబోదిబోమంటున్న తల్లిదండ్రులు. పేరెంట్స్ని టార్గెట్ చేస్తున్న ప్రైవేట్ స్కూల్స్ రూ.వేలకు వేలు డిమాండ్ చేస్తున్న వైనం. నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ పర్మిషన్స్, ఫీజులపై ప్రభుత్వ నియంత్రణ కరువు. పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన విద్యాసంస్థలను అదుపు చేయలేమా? అంతంత మాత్రాన్న పర్మిషన్స్ ఉన్న స్కూల్స్ పై అధికారులు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఎటువంటి పర్మిషన్స్ లేకుండా దర్జాగా నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న స్కూళ్లపై కఠిన చర్యలు తీసుకొని స్కూళ్ల గుర్తింపును రద్దుచేసి, తక్షణమే మూసివేయాలని, లేకుంటే విద్య అనేది అందనిదాక్షగా మారే ప్రమాదం ఉందని జిల్లా వాసులు కోరుచున్నారు. మరిన్ని విషయాలతో తరువాత కలుద్దాం. యూకేజీ వరకు స్కూల్ 10 లక్షలు ఉంటే, ఏడో తరగతి వరకు స్కూల్ 50 లక్షలు ఉంటే పదో తరగతి వరకు స్కూల్. ఇది నగరంలో విద్యా వ్యాపారస్తులు దోచుకునే తీరు. నగరంలో పుట్టగొడుగుల పుట్టుకొచ్చిన ప్రైవేట్ స్కూల్స్ నిర్వాహకులు అడ్డుగోలుగా దోపిడీలకు పాల్పడుతున్న వైనం. 1. కార్పొరేట్ విద్యాసంస్థలైతే ఒక్క అడుగు ముందుకేసి ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. డొనేషన్ల పేరిట విద్యార్థుల నుంచి రూ. వేలల్లో వసూలు చేస్తున్నాయి. ప్రతి విద్యార్థి వద్ద డొనేషన్ పేరుతో రూ. 20,000కు పైగా వసూలు చేసినట్లు ప్రచారం సాగుతున్నది. కొన్ని స్కూల్స్ అయితే బిల్డింగ్ నిర్మాణ దశలో ఉండగానే అడ్మిషన్లు జరిపినట్టు తెలుస్తున్నాయి. ఇటువంటి భవనాలు గల స్కూల్స్కు అనుమతులు, ఫైర్ అధికారులు ఇచ్చే ఎన్ఓసీ లేకపోయినా జిల్లా విద్యాశాఖ అధికారులు ఇటువంటి స్కూల్స్కు అనుమతులు ఇచ్చినట్టు సమాచారం. ప్రైవేట్ స్కూల్స్ నిర్వహణలపై అధికారులు ప్రవర్తిస్తున్న తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. నగరంలో ఎటువంటి లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్న స్కూల్స్ను తక్షణమే మూసివేయాలని జిల్లా వాసులు ప్రజా ప్రతినిధులను, అధికారులను కోరుచున్నారు. నియంత్రణ ఏది? నగరంలో గుర్తింపు పొందిన ప్రైవేటు పాఠశాలలు ఎన్ని ఉన్నాయి? అందులో ఉన్న వాటిలో విద్యా వ్యాపారం అడ్డూ అదుపు లేకుండా పోతోంది. స్టేట్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ తదితర బోర్డుల పేరిట ఫీజుల దోపిడీ యథేచ్ఛగా జరుగుతున్నా పర్యవేక్షణ గాని నియంత్రణ గాని మచ్చుకైనా కనిపించడం లేదు. నాణ్యమైన విద్యాబోధన, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని సమ్మబలుకుతూ గత ఏడాది కంటే 50 నుంచి 100% వరకు ఎక్కువగా ఫీజులను వసూలు చేసే ప్రణాళికలను యాజమాన్యాలు అమలు చేస్తున్నాయి. అయితే ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ తమ పరిధిలో లేదంటూ విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. ఫీజుల వ్యవహారమంతా జయా స్కూళ్ల యాజమాన్యం చూసుకుంటుందని అధికారులు సమాధానమిస్తున్నారు. నిబంధనలకు తూట్లు. 30 కాగా డా ప్రైవేటు స్కూళ్ల పర్యవేక్షణ, ఫీజుల నియంత్రణ కోసం ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఇటు అధికారులు, ఇటు యాజమాన్యాలు పట్టించకపోగా నిబంధనలు గాలికి వదిలేస్తున్నారు. ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రతి ప్రైవేటు విద్యాగా సంస్థ తమ వార్షికాదాయ వ్యయాలను ఆడిట్ చేయించాలి.
అనంతరం ఆ రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించాలి. కానీ ఒక్కు ప్రైవేటు పాఠశాల కూడా అలా చేయడం లేదు. అంతేకాదు, మొత్తం వార్షికాదాయంలో స్కూల్ సిబ్బంది జీతాలు, ఫర్నీచర్, అభివృద్ధి ఖర్చు పోగా మిగిలిన దానిలో కేవలం 5 శాతాన్నే లాభంగా తీసుకోవాలి. కానీ వాస్తవానికి ఈ నిబంధన ఎక్కడా అమలుకు నోచుకోవడం లేదు. మౌలిక సదుపాయాల కల్పన పేరిట భారీగా ఖర్చు చూపిస్తుంటారని అధికారులు తెలిపారు. ప్రతి స్కూల్లోనూ యాజమాన్య ప్రతినిధులు, టీచర్లు, తల్లిదండ్రులతో కూడిన గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేయాలి. ఆ ప్రాంత ప్రజల ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా గవర్నింగ్ బాడీ విద్యారుణ.